Hello guys, welcome back to our channel. ఈరోజు మనం బగారా రైస్ చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, 2 యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసేసుకొని నేను చక్కగా 4-5 టైమ్స్ కడిగేసి నానబెట్ట హాఫ్ అన్ అవర్. ఈలోపు నేను ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకుని, టమాటా కూడా అలానే, కొత్తిమీర, పుదీనా అండ్ చెక్క లవంగాలు అండ్ పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టుకున్నా. ముందు దబరా పెట్టుకొని స్టవ్ మీద దానికి సరిపడా ఆయిల్ వేయాలి. అంటే నేను ఇక్కడ 3 to 4 tablespoon of oil, in case లేకపోతే ఘీ అయినా వాడచ్చు, ఇన్ కేస్ రెండు అయినా కలిపి వాడచ్చు. ఆ తర్వాత మసాలా దినుసులు 4-5 యాలకులు, 2 యాలకులు, 4-5 లవంగాలు అండ్ ఒక దాల్చిన చెక్క, ఒక 1 ఇంచ్ అండ్ జీడిపప్పులు వేసిన తర్వాత వేయించాలి. ఈ మసాలా దినుసులు కొంచెం వేగిన తర్వాత జీడిపప్పులు వేయాలి. జీడిపప్పులు వేగిపోయిన తర్వాత సన్నగా పొడుగ్గా తరుక్కు పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కని దీంట్లో వేసేయాలి. మొత్తం ఉల్లిపాయ ముక్కల్ని వేసేసిన తర్వాత కొంచెం బ్రౌనిష్గా అయిన తర్వాత మనం దీనికి సరిపడా మనం మెయిన్గా ఏం వేయాలి, మసాలా వేయాలి. ఏ మసాలా? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే ముందు ఈ పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టుకొని వేసేసుకున్నా. అండ్ ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత అది మెల్లగా కలుపుకోవాలి. అది అడగంటకుండా సిమ్లో మాత్రం కలుపుకోవాలి. దీని తర్వాత పుదీనా, కొత్తిమీర నేను సన్నగా తరుక్కొని పెట్టుకుంది వేసేసాను. వేసేసిన తర్వాత అది కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని కొంచెం పొడుగ్గా కోసుకొని పెట్టుకున్నాను కదా, ఆ టమాటా ముక్కల్ని దీంట్లో వేసేయాలి. ఇది మగ్గిన తర్వాత ఇప్పుడైతే నేను వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత అది కొంచెం మగ్గనివ్వాలి. టమాటాని కొంచెం మగ్గిన తర్వాత అది ఇప్పుడు మాకు అడుగంటినట్టు అనిపించిన తర్వాత ఈ టమాటా ముక్కలు వేసిన ఒక 3 to 4 మినిట్స్కి మన అడుగు అనేది అంటకుండా అయిపోయింది. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పెరుగు అనేది యాడ్ చేస్తున్నా. ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది ఈ బగారా రైస్కి. కొంతమంది కావాల్సిన వాళ్ళైతే కొంచెం మిరప్పొడి కూడా యాడ్ చేస్తారు, అది మీ ఆప్షనల్ అన్నమాట. నేనైతే పెరుగు ఒకటే యాడ్ చేసా. అది మొత్తం కలిసేటట్టు కలిపిన తర్వాత ఒక 3 మినిట్స్ చూడండి, ఆయిల్ అనేది పైకి తెలిపోయింది. ఒక గ్లాస్కి నేనైతే 2 గ్లాస్ వాటర్ వేస్తున్నా. అదే బాస్మతి రైస్ అయితే 1 గ్లాస్కి 1 పావు గ్లాస్ వేయాలి. ఈ వాటర్ మరగాలి చక్కగా. ఒకసారి కలిపేసి ఈ వాటర్కి సరిపడా ఉప్పు అనేది వేయాలి. ఉప్పు ఎలా తెలిసిద్దండి అంటే ఈ వాటర్ అనేది కొంచెం ఉప్పుగా అవ్వాలి. తర్వాత మూత పెట్టేసి చక్కగా ఇలా మసులుతున్న దాంట్లో మనం బియ్యం వేసేసి, చూసారా, నేనైతే బియ్యం వేసేసాను. బియ్యం వేసేసి ఒకసారి కలిపేసి ఇంకా ఒక 3 to 4 minutes plate పెట్టేసి హై ఫ్లేమ్లో మాత్రం కుక్ చేయాలి. స్టార్టింగ్ చూడండి, బబుల్ చక్కగా బాయిల్ అవుతుంది. నేనైతే మూత తీసి చూపిస్తాను. ఈ స్టేజ్ మనం హై ఫ్లేమ్లో మాత్రమే బాయిల్ చేయాలి. ఈ స్టేజ్ రాగానే మనం మూత పెట్టేసి సిమ్లో మాత్రం పెట్టేయాలి. పెట్టేసి దమ్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్. కొంచెం కింద నుంచి కొంచెం కలుపుతూ ఉంటే మనకి చక్కగా ఫామ్ అయిపోద్ది. ఒక 1 మినిట్స్ ఆ ప్లేట్ పెట్టేసి మనం దించేస్తే మన బగారా రైస్ రెడీ అయిపోతుంది. ఈ బగారా రైస్లో దాల్చా బాగుంటుంది, చికెన్ కర్రీ బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video.